అరే ఇంకో ముచ్చటున్నదుల్లా, అదైతే ఒకసారి చూసిపోర్రి.
కొడుకు కండ్ల ముంగట లేడీ పిల్లోలుగానే ఉరుకులాడుతుంటే అవ్వయ్యలు అది చూసి మస్తు మురిసిపోతుంటారు. కానీ ఇగో గీ గూళ్ళ లక్ష్మి అనేటి అక్కకు దేవుడంత అదృష్టం ఇయ్యలేదు. హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం రంగయ్యపల్లిలో ఉంటది గీ అక్క. ఇక అసలు ముచ్చటేందంటే అక్కోళ్ళ పెద్ద కొడుకు రాకేష్ కు చిన్నప్పటి నుంచే గదేదో బీమారి సోకి కాలు చేతులు సచ్చబడ్డాయట. అయ్యో నా కొడక అని మొక్కని దేవుడు లేడు, తిరగని దవాఖాన లేదు. ఏం తక్కువ 8 లక్షల దానిక ఖర్చు పెట్టిర్రట. అయినా సుతా మంచిగా కాలేదట. కాలు చేతులు పని చేయకపోయినా గీ తమ్మునికి మాత్రం మంచి తెలివిచ్చిండు దేవుడు. అందుకనే ఇసొంటి పరిస్థితులలో కూడా కొడుకు చదువుకుంటా అని చెప్పంగానే లచ్చం అక్కే దినం భుజాల మీద మోసుకుంటా బడికి తీసుకుపోయేదాట, తీసుకొచ్చేదాట. అట్లా అటు ఇటుగా 10వ తరగతి కూడా పాస్ అయిండు తమ్ముడు. ఇప్పుడు కాలేజీకి పోతున్నాడు. అయితే గీ నడుమ మళ్ళేమైందో ఏమో తెలియదు గాని పిల్లగాడు కింద మీద చేసిండట. డాక్టర్ల దానికి తీసుకుపోయి చూపిస్తే ఒక్క సూది బూటికి 32,000 దానిక ఖర్చు అవుతుందని చెప్పిల్లట. రెక్కాడితే గాని డొక్కాడని సంసారం, గన్నిగానం పైసలు ఏడికెంచి తీసుకురావాలని మస్తు బాధపడుతుంది గీ లచ్చమక్క. పానం మంచిగా లేకపోయినా తమ్ముడు మాత్రం నేను మంచిగా చదువుకుంటా, మా అవ్వయ్యలను మంచిగా చూసుకుంటా అని ధైర్యంతో చెప్తున్నాడు గిట్లా.
ఎవరైనా నా ఆరోగ్యాన్ని దాతలు బాగు చేస్తే అమ్మా నాన్నలు నేను బాగా చూసుకుంటాను.
ఇక ఇదిట్లుంటే ఇప్పటికే చేసిన కష్టం అంతా పిల్లగానికే పెట్టుకున్నాం. ఇక ఇప్పుడు సర్కారు ఏమన్నా సాయం చేయాలని అడుగుతున్నది గీ లచ్చమక్క కూడా.
నా కొడుకును మీరు దయచేసి ఇప్పటికీ 10 లక్షలు 20 లక్షలు అవుతాయట. మీరు దాతలు నా కొడుకు మీరు ఒక చెట్టుకు నీళ్లు పోసినట్టుగా నా కొడుకు మీరు సాయం చేసి నా కొడుకు మీరు బతికియాలి. మీరు ఒక దేవతలు, నా కొడుకును మీరు బతికించినట్టే.
చిన్న గోస కాదు పోండ్రి, ఎవ్వలకు రావద్దు ఇటువంటి బాధలు. మరిగా సర్కారుల్లో లేకుంటే అక్కడి లీడర్ సాబులో ఎవరో ఒకరు పట్టించుకొని సాయం చేయాలని కోరుకుంటున్నారు ఈ ముచ్చట చూసిన పబ్లిక్.